హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, టమాటా రొయ్యలు కర్రీ చేసిన ఫ్రెండ్స్. ఎండు రొయ్యలతో కర్రీ చేస్తే మాత్రం వాసనకే గిన్నెడు అన్నం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపించబోతున్నాను చూడండి. ఇక్కడైతే నేను రొయ్యలు తీసుకున్న, టమాటా కట్ చేసుకున్న, ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నా. ఇప్పుడైతే రొయ్యల్ని వేయించుకోవాలి. రెడ్ కలర్ వచ్చేంత వరకు ఇట్లా స్లోగా కలుపుకుంటూ వేయించుకోవాలి. రొయ్యల్ని వేయించుకొని కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ఏం చేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకున్నాం, చల్లారుతాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని మనకు కర్రీకి ఎంత అవసరం ఉందో అంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అన్ని రకాల పోపు దినుసులు వేసేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం మగ్గింది అన్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కలుపుకుంటూ స్లోగా మగ్గించుకోవాలి. స్టవ్ మంట తగ్గించుకోండి. అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ పచ్చిదనం పోయింది అనుకున్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నిటిని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లి పేస్ట్ ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోవాలి. దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని మంచిగా మగ్గించుకోవాలి. కలర్ మారేంత వరకు స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయినాయి అనుకున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం, టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఇవి ఆనియన్స్ బాగా కలిసేలాగా కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా టమాటా ముక్కలు మంచిగా మగ్గిపోతాయి, మంచిగా ఉడుకుతాయి ఉప్పు వేసుకోవడం వల్ల. ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ బాగా టమాటా ముక్కలు స్లోగా మగ్గించుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోయింది అనుకున్నప్పుడు కారం, ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి మొత్తం మంచిగా కలుపుకొని బాగా ఉప్పు కారం పట్టేలాగా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. బాగా టమాటా ముక్కలు ఇవన్నీ మంచి మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు దాంట్లోకి నీట్గా కడిగేసుకోవాలి. రొయ్యలు వేయించుకున్నాం కదా, వాటర్లో వేసుకొని నీట్గా కడిగి ఇలా వేసేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఇవన్నీ బాగా కలిసేలాగా ఉప్పు కారం బాగా పట్టేలాగా చూసుకొని ఇలా కలుపుకుంటే మంచి ఒక 2 నిమిషాలు కారంలో మగ్గిపోవాలి. బాగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మంచి మగ్గిపోతాయి. ఉప్పు కారం అనేది రొయ్యలకి టమాటాలకి బాగా పడుతుంది కాబట్టి ఇలా మగ్గించుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోయి మంచిగా కర్రీ అయితే ఇలా కూడా తినొచ్చు. నేనైతే కొంచెం గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకుంటున్నా. వాటర్ తోటి కొంచెం ఎసరు పోసుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది.
గ్రేవీతో కొంచెం టేస్ట్ బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం ఈ వాసనకి గిన్నెడు అన్నం తినేయచ్చు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఈ రొయ్యల టమాటా కర్రీ అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది, స్మెల్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకొని తినేయండి ఫ్రెండ్స్, ఇష్టంగా తినేస్తారు. ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి. Bye friends. నచ్చితే లైక్ ఇవ్వండి.